అందరికీ నమస్కారం. Welcome to it's UTV. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురువుగారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శని యొక్క దుష్ప్రభావం అనేది మనకి ఏ రాశుల వారిపైన ఉంది గురుగారు?
శని యొక్క దుష్ప్రభావము ప్రస్తుతం అంటే ఇక్కడ చాలామంది దుష్ప్రభావం గురించి చెప్పేటప్పుడు ఒక చిన్న క్లారిటీ ఇస్తానమ్మా. శని అనగానే చాలామంది భయపడుతూ ఉంటుంటారు. భయపడాల్సినటువంటి అవసరం లేదు. అంటే వీక్షించేటువంటి యూటీవీ డివోషనల్ ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, గత జన్మలలో చేసినటువంటివి పాప పుణ్యాల యొక్క చిట్టానంతా కూడా సూర్యుని యొక్క ఆధీనంలో ఉంటుంది. ఆ గత జన్మలలో చేసినటువంటివి ఈ జన్మలలో మళ్ళీ జన్మ ఎత్తినప్పుడు వడ్డీతో సహా మనం అనుభవించడానికి మంచైనా చెడైనా పాపమైనా పుణ్యమైనా ఆ యొక్క చిట్టా అంతా కూడా శనిగ్రహానికి బదిలీ చేయబడుతుంది. ఆ శనిగ్రహము తాను సంచరిస్తున్నప్పుడు ఏ వ్యక్తి అయితే ఏ యొక్క రాశిలో జన్మిస్తాడో ఆ రాశిని బేస్ చేసుకుని శని దుష్టస్థానాల్లో సంచరిస్తూ ఉన్నప్పుడు అతని యొక్క దుష్ప్రభావము కలుగుతుంది. అలాగే స్థానాల్లో సంచరిస్తున్నప్పుడు గత జన్మ పుణ్యం అనేటువంటిది ఉన్నప్పుడు పుణ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకనే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా మన చేత అభిమానించుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారు సీఎంగా పదవి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ సందర్భంలో ఆయనకి నడుస్తున్నటువంటిది ఏలిన నాడు శని. ఇప్పుడు చెప్పండి, ఏలినాడు శని అవమానాల్ని ఇబ్బందుల్ని కలగజేస్తుందా? రాజయోగాన్ని కూడా ఇచ్చింది కదా ఆయనకి.
అవును కదా.
కాబట్టి రాజయోగము సంప్రాప్తించాలన్నా, అవమానాలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, సమస్యలు ఇవన్నీ రావాలన్నా శని యొక్క అనుగ్రహం వల్లనే సంచరిస్తున్నటువంటి కారణం చేత. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవ్వరూ కూడా శని అనగానే భయపడకండి. శని ప్రభావం ఉన్నటువంటి సందర్భంలో దెబ్బలు తగలాలి, సమస్యలు రావాలి, కష్టాలు పడాలి, సమస్యలు రావాలి అని అంటే తప్పదు. కానీ ఆ శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని గనక పొందినట్లయితే ఆ కష్టములన్నీ కూడా మనల్ని బాధ పెట్టకుండా మన చేత వీడిపోతాయి. అంటే ఎండలో వెళ్ళేటువంటి వ్యక్తికి, ఒక వ్యక్తికి ఎండలో వెళ్తాడు, ఒక వ్యక్తి అదే వ్యక్తి గొడుగును పట్టుకుంటాడు.
గొడుగులో ఉన్నప్పుడు చల్లదనం ఉంటుంది, కానీ పని చేసుకుని వస్తాడు. ఎండ ప్రభావం ఉందా? వర్షంలో వెళ్తాడు, గొడుగును పెట్టుకుంటాడు. వర్షంలో పని ఆగిపోతుందా? గొడుగు లేకుండా వెళితే ఆటంకాలు వస్తాయి, సమస్యలు, ఎండ తీవ్రతకి బాధపడాలి, అలాగే వర్షానికి కూడా ఇబ్బందులు పడాలి. గొడుగు లాంటి ఆధారమే శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయడం అనేటువంటిది. అందుకంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు శని అంటేనే భయపడాల్సింది లేదు. కష్టములున్నా పనులన్నీ సాగిపోతాయి, శని యొక్క అనుగ్రహం వలన మనల్ని బాధించవు అనే విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ఇక శని ప్రభావము ఏ ఏ రాశుల మీద ఉంది అనేటువంటి తెలుసుకునే ముందు శని సంచారం చేస్తున్నప్పుడు అని చెప్పాను కదా, శని మీన రాశిలో ప్రస్తుతం సంచారం చేస్తున్నాడు కాబట్టి కుంభ, మీన, మేష రాశిలో జన్మించినటువంటి వారికి ఏలిన నాటి శని ప్రభావము, మిథున రాశి వారికి కంటక శని ప్రభావము, సింహరాశి వారికి అష్టమ శని ప్రభావము, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావము, కర్కాటక రాశి తులారాశి వారికి యోగ శని ప్రభావము, కన్యా రాశి వారికి దాంపత్య శని భాగస్వామ్య సప్తమ శని ప్రభావం కలుగుతుంది. వెరసి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఈ యొక్క శని ప్రభావం ఉన్నటువంటి కారణం చేత పలు రకాల సమస్యలు, ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయమ్మా.
గురుగారు, మరి మనకి shani trayodashi అనేది కూడా వస్తుంది కదా. shani trayodashi మనకి అక్టోబర్ 18th వస్తుంది. మరి ఆ రోజు యొక్క ప్రాముఖ్యత గురించి కూడా చెప్తారా?
ఈ యొక్క ప్రదోష కాలానికి shani trayodashi అనేటువంటిది అంటే త్రయోదశి పర్వణి లేదా పుణ్యకాలం అనేటువంటిది చాలా విశేషం. మనకు విదేశాలలో 13 సంఖ్య అంటే నెగిటివ్ నెంబర్ వాళ్ళకి, కానీ మనకు త్రయోదశి తిథి అనేటువంటిది పాజిటివ్.
అవును.
ఎందుకనంటే రుద్రుని యొక్క తిథి అని చెప్పవచ్చు. ఈ త్రయోదశి తిథి శనివారంతో కూడుకుంటే shani trayodashi. అట్లాగే ఈ శని త్రయోదశికి సంబంధించి ప్రదోషకాల సమయంలో తిథి ఉన్నప్పుడే దీని పర్వణిగా మనం గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ శనివారం నాడు ద్వాదశి తిథి ఉదయం ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్న కాలానికి త్రయోదశి తిథి ప్రారంభమవుతుంది. అట్లాగే శనికి సంబంధించినటువంటి తండ్రి గారైనటువంటి రవి అధిపతిగా ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం ప్రారంభం అవుతుంది. కాబట్టి ఇది అద్భుతమైనటువంటి మేలు కలయిక. దీంతో పాటుగా ఈ సంవత్సరం ఇది ఆశ్వీజ మాసంలో రావడం, ధనత్రయోదశి కూడా అవ్వడము, ధన్వంతరి జయంతి కూడా అవ్వడము చాలా ప్రాముఖ్యత. మరొక విశేషము ఏమిటంటే ఈ సంబంధించినటువంటి ఈ శని త్రయోదశి అనేటువంటి పర్వదినాన ముఖ్యంగా ప్రదోషకాలానికి వ్యాప్తి ఉన్నదమ్మా. ఇది చాలా విశేషమైనటువంటి సందర్భం. కాబట్టి ఈ త్రయోదశి తిథి రోజున ఈ చెప్పబడినటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుసు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారు కొన్ని పరిహారాలు అనేటువంటివి పాటించాలి. ముఖ్యంగా దీని యొక్క ప్రాముఖ్యత తెలుసుకునే ముందు శని ప్రభావం వలన ఎటువంటి సమస్యలు వస్తాయి? శని ప్రభావం వలన సాధారణంగా అనారోగ్య సమస్యలు, ఎందుకంటే నవగ్రహాలలో ఆయుష్కారకుడు శని. కాబట్టి ఎవరికైతే ఈ చెప్పబడినటువంటి రాశుల్లో దోషములు ఉంటాయో వాళ్ళకి అనారోగ్య సమస్యలు కానీ, శని ప్రభావంలో దారిద్ర్యం సంభవిస్తుంది, ధనాన్ని నష్టపోవడం కానీ, అలాగే అప్పులు ఇచ్చిన వాళ్ళు తిరిగి ఇవ్వకపోవడం కానీ, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కానీ, శని అంటేనే అవమానాలు కాబట్టి అవమాన పడడం, శత్రువులతో సమస్యలు పెరగడం, ఇలా మానవుడికి ఏది మనశ్శాంతి కరువు అవుతుందో అలాంటి సమస్యలన్నీ శని ప్రభావం వలన వస్తాయి. కాబట్టి శని అనగానే భయపడకూడదని చెప్పాం కదా. కాబట్టి శని అనుగ్రహాన్ని పొందితే ఆ సమస్యలు వచ్చినా అవి మళ్ళీ మనల్ని బాధించకుండా లేదా మనకు ఆ కష్టం తెలియకుండానే ఆ సమస్యలు తొలగిపోతాయని చెప్పవచ్చు.
అవును గురుగారు.
ఉదాహరణకు చెప్తానమ్మా, ఒక వ్యక్తి జీవితంలో జాతకరీత్యా కింద పడాలి, దెబ్బలు తగలాలని రాసి ఉంది. దైవానుగ్రహం అలాగే ఇలాంటి శని అనుగ్రహం లేని వాళ్ళకి కింద పడ్డప్పుడు బాగా దెబ్బలు తగిలి రక్తము కారి ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి. అదే శని అనుగ్రహం ఉన్నదనుకోండి, ఆ పడడము గ్యారంటీ, అందులో సందేహం లేదు. కానీ పడే ప్లేస్లో గుడ్డ ముక్కలు కానీ, మట్టి దిబ్బలు కానీ, ఇసుక కానీ ఉండి ఎక్కువగా శరీరము దెబ్బలు ఇబ్బంది పడకుండా దెబ్బలు తాకుతాయి, చిట్లుతుంది. కానీ మొట్టమొదలు చెప్పినంత ప్రభావంగా ఉండదు. అంటే ప్రదేశము ఒకటే, సమస్య ఒకటే, ప్రదేశం మార్పు చెంది ఆ సమయానికి కొద్దిగా ఇబ్బందులతో బయటపడతాడు.
అవును.
ఇది శని అనుగ్రహం వలన కలిగేటువంటిది. కాబట్టి ఎవ్వరూ కూడా, ఏ గ్రహం కూడా, ఏ దేవత కూడా పూర్తిగా దోషాన్ని తొలగించలేదు. కానీ ఆ దోష ప్రభావాన్ని మాత్రం తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ధనత్రయోదశి, shani trayodashi, ధన్వంతరి జయంతి, మరీ ముఖ్యంగా ఈ సంవత్సరంలో వచ్చే ఆఖరి శని త్రయోదశిది. ఇక మళ్ళీ ఇంకొక శని trayodashi ఈ 2025వ సంవత్సరంలో మనం చూడలేము. అంతేకాకుండా కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశి తిథి shani trayodashi చాలా ప్రభావవంతమైనది అమావాస్య ముందు. దీన్ని దృష్టిలో పెట్టుకుని అక్టోబర్ 18వ తారీఖు రోజున మన పీఠం ఆధ్వర్యంలో మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శని దోష నివారణ పూజలో అఘోర పాశుపత మంత్రహోమం, అలాగే ధనత్రయోదశి కూడా కాబట్టి లక్ష్మీ కుబేర హోమాలు, జాతకరీత్యా సకల దోష నివారణ హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రధానంగా కరుంగలి మాల జమ్మి చెట్టు నుంచి వస్తుంది. శని యొక్క వృక్షము కూడా జమ్మి చెట్టే కాబట్టి విశేషమైనటువంటి దైవానుగ్రహం ఆ రోజున కరుంగలి మాల పూజ చేసి ఇవ్వడం వల్ల జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. సాయంకాలం 6 గంటలకి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు.
గురుగారు, మరి పాటించవలసిన పరిహారాలు ఏంటి గురుగారు? ఒకవేళ ఇంట్లో ఉన్నప్పుడు మనము ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడాలి అని అనుకుంటే?
శని ప్రభావం నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు ప్రధానంగా వీలైతే ఆ రోజున ఉపవాస నియమాన్ని పాటించడం, లేదు కొద్దిగా ముందుగానే 12 గంటలకల్లా భోజనాన్ని కంప్లీట్ చేసుకొని ప్రదోషకాల సమయానికి శరీరంలో ఉన్న ఆహారం జీర్ణమవుతుంది కాబట్టి ఆ రోజున 5 గంటలకల్లా కాలకృత్యాదులు, 5:30 కల్లా కాలకృత్యాదులన్నీ తీర్చుకొని దేవాలయానికి చేరుకొని ప్రదోషకాలము అంటే సూర్యాస్తమయం మనకు సమీపిస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క సంబంధించిన 6 గంటల 11 నిమిషాలకు అలా సూర్యాస్తమయం అవుతుంది. కాబట్టి 5 గంటల 45 నిమిషాల కల్లా దేవాలయానికి చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి ఆ రోజున శని భగవానుడికి, నవగ్రహాల్లో శని భగవానుడికి కానీ దేవాలయంలో ఎలాగో చేయించనివ్వరు, బయట శివలింగాన్ని ఏర్పాటు చేస్తున్నారు ఇప్పుడు.
అవును.
బయట శివలింగం కానీ లేకపోతే కాలభైరవుడు, బయట కూడా చాలామంది దేవాలయాల్లో ఇప్పుడు కాలభైరవుడి యొక్క ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ కాలభైరవుడికి కానీ నువ్వుల నూనెతో అభిషేకము జరిపించాలి. జరిపించి నీలిరంగు చామంతి పుష్పాలు కానీ లేదా ఈ శంకు పుష్పాలతో కానీ ఆ స్వామికి అర్చన చేయాలి. విశేషమైనటువంటిది. ఆ విధంగా శని భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే తప్పకుండా ఇంతకంటే ఇంకేం అవసరం లేదమ్మా. ఇంకా వీలైతే రావి చెట్టు దగ్గర మొదట్లో అంటే ఒక విస్తరాకులో కానీ, విస్తరాకు అంటే ప్లాస్టిక్ది కాదు, మోదుగు ఆకులతో చేసింది కానీ అరటి ఆకులతో చేసింది కానీ, ఆ విస్తరాకులో చక్కగా నువ్వుల రాశి పోసి ఒక పావు కిలోనో లేదా 100 గ్రాముల నువ్వుల రాశి పోసి ప్రమిదలు అనేటువంటిది పెట్టి అందులో నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలమ్మా. వృక్షం మొదటిని ఆ రోజున తాకకూడదు. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణకే అవకాశం ఇచ్చారు కానీ మొదట్లో తాకకూడదు. ఎందుకంటే దారిద్ర్య దేవత జ్యేష్ఠాదేవి ఆ యొక్క రావి చెట్టులో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఆచరించాలి. ఆచరించినటువంటి కారణం చేత ఆ ధనత్రయోదశి రోజున దీపారాధన చేస్తాం కదమ్మా, అంటే ఈ అభిషేకము, పూజ, అర్చన ఇవన్నీ చేసి దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడగానే ఇంటికి వస్తాం కదా, తత్ప్రభావం వలన మనకు లక్ష్మి అంటేనే కాంతి, వాస్తవానికి దైవానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. తర్వాత సమస్యలు అనేటువంటివి మనల్ని వచ్చి ఆ సమస్యలు దాటిపోయిన తర్వాత నేను ఆ రోజున shani trayodashi రోజున చేసుకున్నటువంటి పుణ్య ప్రభావం వలన ఈ సమస్యలు నన్ను బాధ పెట్టలేదని అప్పుడు తెలుసుకుంటారు. అది అనుభవిస్తే తప్ప తెలియదమ్మా.
అవును గురుగారు.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా కర్మదోషము తొలగిపోవాలి అని అంటే ఈ శని అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. అవకాశం ఉంటే దేవాలయంలో ఈ నువ్వులతో శనీశ్వర హోమాన్ని జరిపించుకుంటే చాలా విశేషం అమ్మా.
అవకాశం ఉంటే మన పీఠం ఆధ్వర్యంలో ఆ రోజున జరిగేటువంటి శనిదోష నివారణ కార్యక్రమంలో హోమాల్లో గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు,
ఖచ్చితంగా గురుగారు. చక్కగా వీలున్న వాళ్ళు హోమం వెళ్ళి చేసుకుంటే ఇంకా మంచిది. ఒకవేళ వీలు కాని వాళ్ళు మీరు చెప్పినటువంటి పరిహారాన్ని కూడా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి చేసుకోవచ్చు.
పరిహారాలు చేసుకోవచ్చు.
గురుగారు, మీరు చెప్పిన పరిహారం అనేది కూడా సూర్యాస్తమయం జరగక ముందు చేసుకోవాల్సిందే.
5:45 నుంచి ప్రారంభించి 7:30 లోపల ఈ సమయంలో చేసుకోవచ్చు. పైగా త్రయోదశి ధనత్రయోదశి కూడా కాబట్టి విశేషంగా ఆ సమయంలో దేవాలయంలో ఎలాగో ఉంటారు కాబట్టి శివ సహస్రనామ పారాయణము, లక్ష్మీ సహస్రనామ పారాయణము 9 గంటల వరకు ఆ దేవాలయంలో ఉండి చేయగలిగితే చాలు.
ఖచ్చితంగా గురుగారు.
ఈ రోజు నుంచి దీపావళి పండుగ ప్రారంభమవుతుంది కాబట్టి వీలైనన్ని దీపారాధనలు ఆ యొక్క దేవాలయంలో మీరు చేయవచ్చు.
ఖచ్చితంగా గురుగారు. సో shani trayodashi, శని అనగానే భయపడకుండా అందరం కూడా చక్కగా దేవుడి అనుగ్రహం ఎలా పొందాలో అని కూడా ఆలోచించవచ్చు. మంచి పుణ్యం అన్నీ కూడా జరుగుతాయి. మనకి కొండంత సమస్యను కూడా శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే గోరంత చేసే అంత దేవుడు మన పట్ల అయితే ఈ దీవెనలు అయితే చూపిస్తారు. మీలో చాలా మంది కూడా ఎవరైతే వీలవుతుందో మీ అందరికీ కూడా వీలైన వాళ్ళు ఖచ్చితంగా హోమంలో పాల్గొనండి. పాల్గొని లేని వారు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి గురుగారు చెప్పినటువంటి పరిహారాలని పాటించే ప్రయత్నం అయితే చేయండి. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.